Venky predictions ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? Welcome to Venky predictions at the rate nine six three. మా ఛానల్కు స్వాగతం. ఐపీఎల్ సీజన్ ఎయిటీన్లో భాగంగా ఆదివారం సందర్భంగా ఈరోజు మొత్తము రెండు మ్యాచ్లు ఉన్నాయి. ఆ మ్యాచ్లో మధ్యాహ్నము రెండు గంటల ముప్పై నిమిషాలకు ఒకటి, అలాగే రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు రెండవ మ్యాచ్ జరగనున్నాయి. ఈ మ్యాచ్ ముంబై ఇండియన్స్కి మరియు లక్నో సూపర్ జెయింట్స్కి మధ్య మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు మొదటి మ్యాచ్ ప్రారంభమవుతుంది. అలాగే రెండవ మ్యాచ్ రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఢిల్లీ క్యాపిటల్స్కు మరియు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు మధ్య రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు రెండో మ్యాచ్ జరగనుంది. ఈ రెండు మ్యాచ్ల్లో మొదటగా మూడు గంటల ముప్పై నిమిషాలకు మొదటి మ్యాచ్ విజేత ఎవరో ఇప్పుడు చూద్దాం. మధ్యాహ్నం మ్యాచ్ విజేత ఇక్కడ చూడండి, లక్నో సూపర్ జెయింట్స్. అలాగే రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలు జరిగే రెండో మ్యాచ్ యొక్క విజేత రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ప్రిడిక్షన్స్తో రేపు మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.